అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. అయితే నైట్ పూటే నేను నైటే నేను అన్నీ శుభ్రం చేసుకున్నాను. బయట గుమ్మం కడుక్కొని ముగ్గు పెట్టుకున్నాను. అంటే తులసమ్మ దగ్గర కూడా ముగ్గు అనేది పెట్టుకున్నాను. అయితే నైటే మొత్తం మనం ఉదయం పూజ చేసుకోవాలి అనుకుంటే నైటే మొత్తం క్లీన్ చేస్తామంటే మనకి మార్నింగ్ అయ్యేసరికి పూజ తొందరగా అయిపోతుంది. నాకు పిల్లలతో అవదని నేను సో లక్షవారం అంటే గురువారం రాత్రే అన్నీ కూడా శుభ్రం చేసుకుంటానండి. అంటే శ్రావణ శుక్రవారం కాబట్టి, ఇది మూడో శ్రావణ శుక్రవారం కాబట్టి ఈరోజు అయితే నేను నైటే అంటే ఈరోజు నైటే నేను అంతా పూర్తి చేసుకున్నాను. తెల్లవారితే పూజ అయితే మనకు అవుతుందని అంటే తెల్లవారే లెగిసానండి, స్నానం చేశాను, సేమియా అయితే పాయసం చేశాను, పరమాన్నం కూడా వండాను. ఫ్రూట్స్ అనేవి అంటే లక్ష్మీదేవికి అనేది సమర్పించాను. తొందరగా పిల్లలతో అవదండి, వేగంగా స్కూల్కి పెద్ద అబ్బాయినని నేను తీసుకువెళ్ళాలి. అందుకోసమనే తొందరగా లే లేచి పనులన్నీ చేసుకొని దేవుడికి దీపం అనేది పెట్టుకున్నాను. అయితే ఈ వారం చాలా సింపుల్గా చేసుకున్నానండి. అంటే పిల్లలతో మనం ఎక్కువ పెద్దగా చేసుకున్న చిన్నపిల్లలతో అస్సలు అవ్వదండి. ఎవరో చూసేవాళ్ళు ఉంటే మనకి పూజ అనేది మనం అంటే చేసుకోవచ్చు. చూసేవాళ్ళు లేకపోతే మనకి మనం పూజ కూడా మనస్ఫూర్తిగా చేయలేమండి. అందుకే నేను వేకువజామునే లేచిపోతాను. అంటే దేవుడికి దండం పెట్టడం కోసమే వేకువజామున లేచిపోతానండి. పరమాన్నానికి వండుతున్నాను, సేమియా అయితే అయిపోయిందండి. చూడండి, నేనైతే దీపారాధన అనేది కంప్లీట్ చేస్తాను. పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్లో మోర్ వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. చాలామంది వీడియోస్ని అయితే చూడటం లేదండి, వ్యూస్ కూడా ఎక్కువగా రావటం లేదు. చెప్పాలండి, శ్రావణ శుక్రవారం మంచి రోజు. మన ఛానల్ అయితే మోనిటైజేషన్ అయితే అయ్యిందండి. పిన్కి అనేది నేను అప్లై చేశాను. పిన్ని రాగానే మీకైతే ఖచ్చితంగా చూపిస్తాను. ఆ లక్ష్మీదేవి దయ వల్ల నేను ఛానల్ పెట్టి వన్ ఇయర్ అయిపోయిందండి. వన్ ఇయర్ ఇదే నెలతో కంప్లీట్ అయింది. ఛానల్ కూడా మోనిటైజేషన్ అనేది అయిపోయింది. ఆ దేవుడి దయ వల్ల మీ ఆశీర్వాదం తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇదంతా మీ దయ వల్లేనండి. అంటే మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోయింది. అయితే నా ఛానల్ ఎయిట్ మంత్స్కే అంటే ఫైవ్ మంత్స్కే ఛానల్ మోనిటైజేషన్ అయితే అయిపోయింది. కాకపోతే రీయూజ్డ్ కంటెంట్ వల్ల ఆగిపోయిందండి.